నమస్తే, నా పేరు Krishnam Raju Vadapalli, president A P editors association. Exit polls అనేవి ఎగ్జాక్ట్ పోల్స్ కాదు అనేది పదే పదే నిరూపితమైంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల సందర్భంగా దేశవ్యాప్తంగా కొన్ని వందల సంస్థలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చి సర్వేలు చేశాయి. ఒక సర్వేకి మరో సర్వేకి ఏమాత్రం పొంతన లేదు. కానీ ఈ సర్వేలన్నీ ఒక విషయంలో సక్సెస్ అయ్యాయి. అదేమిటంటే ప్రజల్లో మరింత అయోమయాన్ని, గందరగోళాన్ని క్రియేట్ చేయటంలో ఈ సర్వేలు సక్సెస్ అయ్యాయి. మరొక అంశం ఏంటంటే కొన్ని సర్వేలు అయితే అసలు ఉన్న స్థానాల కన్నా కూడా ఎక్కువ స్థానాల్లో ఈ పలానా పార్టీ గెలుస్తుంది అని చెప్పిన సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు కూడా జాతీయ మీడియాకు సంబంధించిన సంస్థలు కావటం విశేషం. అంటే వీరికి సర్వేలంటే ఒక చిన్నపిల్లల ఆటగా కనిపిస్తుందేమో అని చెప్పి భావిస్తుంది. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లెక్కలు చెబుతున్నారు. వాటికి శాస్త్రీయత, ప్రామాణికత అనేవి క్రమం క్రమంగా క్షీణించిపోతున్నాయి. నిజానికి ఎగ్జిట్ పోల్స్ అనేవి వాస్తవ ఫలితాలకు దాదాపు దగ్గరగా ఉండాలి. ఎందుకంటే ఎగ్జిట్ పోల్ అంటే ఒక ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకొని బయటకు వస్తున్న నేపథ్యంలో అతనిని ఈ సర్వే సంస్థల ప్రతినిధులు కలిసి మీరు ఏ పార్టీకి ఓటు వేశారని చెప్పి అడుగుతారు. కాబట్టి యాక్యురసీ ఎక్కువగా ఉంటుందనేది భావన. కానీ మన భారతదేశానికి వచ్చేటప్పటికి ఓటరు తన మనోభావాన్ని బహిరంగంగా వ్యక్తం చేయడానికి సహజంగా సిద్ధంగా ఉండడు. అతను మౌనంగా దాల్చొచ్చు, లేకపోతే తాను ఒక పార్టీకి ఓటు వేసి మరో పార్టీకి వేశానని చెప్పి చెప్పినా చెప్పొచ్చు. మూడోది, అసలు ఈ సా ఈ ఎగ్జిట్ పోల్స్కి పాల్పడే ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ఇటువంటి ఎక్సర్సైజ్ కూడా చేయకుండానే, అంటే ఓటర్ దగ్గరికి వెళ్లకుండానే ఏదో తమకు తోచిన అంకెలని పొందుపరిచి అవే మా సర్వే రిపోర్ట్లని చెప్పే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ఒక ఆసక్తికరమైన పరిణామం ఏమిటంటే ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ప్రజలకు స్పష్టతనివ్వకపోగా ఆ సంస్థలు, ముఖ్యంగా జాతీయ స్థాయిలో మీడియా ఏవైతే ఉందో, జాతీయ మీడియా ఏవైతే ఉందో ఆ మీడియా దానికి అనుబంధంగా ఉన్న ఈ ఎగ్జిట్ పోల్ సంస్థలు, అంటే సర్వే సంస్థలు, వీటి యొక్క లక్ష్యం అనేది అంతర్గతంగా ఉంది. ఆ లక్ష్య సాధనలో ఆ జాతీయ మీడియా, ఆ సర్వే సంస్థలు పూర్తిగా సఫలమయ్యాయి. అదేమిటంటే వారు ఈ ఎగ్జిట్ పోల్స్ పేరుతో స్టాక్ మార్కెట్లను మ్యానిపులేట్ చేయటం, స్టాక్ మార్కెట్ విలువలను పెంచటం తాత్కాలికంగా, ఈ విషయంలో ఈ సంస్థలు సక్సెస్ అయ్యాయి. ఎంతవరకు సక్సెస్ అయ్యాయంటే ఈ రోజున, అంటే ఈరోజు మనకి జూన్ మూడో తేదీ, ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్న బిఎస్సి కావచ్చు, లేకపోతే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కావచ్చు, వీటిలో చూస్తూ ఉంటుంటే హఠాత్తుగా షేర్ వాల్యూస్ పెరిగిపోయినాయి. ఫలితంగా మదుపరులకు అంటే పెట్టుబడిదారులకు, ఇన్వెస్టర్లకు దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయల మేరకు లాభాలు వచ్చాయి. ఇది దీనికి మనం ఇందాక అనుకున్న ఈ సర్వే చేస్తున్న సంస్థలకు, మీడియా సంస్థలకు, ఎగ్జిట్ పోల్స్కు సంబంధం ఉంది. ఇది ఎప్పుడూ జరుగుతున్న తంతే. దీనిని మనం గమనించడం మానేసాం. ఎంతసేపు కూడా ఎగ్జిట్ పోల్స్ అంటే మనం కేవలం రాజకీయాలను చూస్తాం, కానీ రాజకీయాలను మించి వారికి ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఒక్కరోజే దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయల సంపద పెరిగింది. దానికి వారు చెప్పేది ఏమిటంటే మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేస్తుంది కాబట్టి, సుస్థిర ప్రభుత్వం మరో ఐదేళ్ల పాటు ఉండబోతుంది కాబట్టి ఇక్కడ మనం పెట్టుబడులు పెట్టచ్చు, ప్రతి సంస్థల పనితీరు బాగుంటుంది, లాభాలు వస్తాయని చెప్పి మదుపరులు కొనేశారంట, లేకపోతే వాటి వాల్యూ పెంచేశారంట. ఎంత పెంచారంటే పదకొండు లక్షల కోట్ల రూపాయల. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అంటే ఎంత అంటే దాదాపు అది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కన్నా దాదాపు నాలుగు రెట్లు ఎక్కువ. ఇంత ఎక్కువ మొత్తంలో లాభాలు ఆర్జించడానికి ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఒక ఉపకరణంగా మారాయి. అందుకనే వీటి వెనకాల ఉన్న భావన, అంటే ఈ ఫలితాల వెనకాల ఉన్న భావన ఏమిటంటే, ఒక భావన ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్ వాల్యూ పెంచడం కూడా. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీలు ఉంటాయి కదండి, కొన్ని వేలాది కంపెనీలు ఉంటాయి. ఈ వేలాది కంపెనీల్లో దాదాపు రెండు వేల ఐదు వందల కంపెనీలకు మీడియా సంస్థలు ఉన్నాయి. అంటే వారికి టెలివిజన్ ఛానల్స్ ఉండొచ్చు, పబ్లికేషన్స్ ఉండొచ్చు, లేకపోతే వెబ్ ఛానల్స్ ఉండొచ్చు, వెబ్సైట్స్ ఇట్లాగా రకరకాలన్నమాట. ఇటువంటి మీడియా సంస్థలుకి అటాచ్ అయ్యి దాదాపు రెండు వేల ఐదు వందల కంపెనీలకు మీడియా సంస్థలు ఉన్నాయి.
ఇట్లా సంస్థలు ఉన్న వాటిలో మీకు అదానీ ఉన్నారు. అదానీ ఈ మధ్య ఆయన ఎన్డీటీవీ మొత్తం కొన్నాడైనా. రిలయన్స్ ఉన్నారు. రిలయన్స్కి అయితే పదుల సంఖ్యలో వాళ్ళకి ఛానల్స్ ఉన్నాయి. ఇలాగ దాదాపు ప్రతి పా పారిశ్రామిక దిగ్గజానికి కూడా, ఎక్సెప్ట్ టాటా లాంటి వాళ్ళకి మినహాయిస్తే ప్రతి పారిశ్రామిక దిగ్గజానికి కూడా ఒక పెద్ద పవర్ఫుల్ మీడియా సంస్థ ఉంది. ఈ మీడియా సంస్థని తమ గుప్పిట్లో ఉంచుకొని తమకు అనుకూలమైన వార్తలు రాయించుకుంటూ మదుపరులను అంటే చిన్న చిన్న ఇన్వెస్టర్లను మభ్యపెడుతూ తమ స్టాక్స్ను కొనుగోలు చేయించుకోవటం, రేట్లు పెంచుకోవటం, లేకపోతే ఒకేసారి లాభాల కోసం అని చెప్పి వాటిని విక్రయించుకోవటం, ఇవన్నీ చేస్తున్నారు. అలా చేస్తుండటం అనేది వారికి ఇది ఒక అవకాశం. ఈ ఎగ్జిట్ పోల్ అనేది ఒక అవకాశంగా వారికి మారింది. ఫలితంగా ఈ ఒక్కరోజే దాదాపు మధ్యాహ్నం ఒంటి గంట సమయానికే పదకొండు లక్షల కోట్ల రూపాయల మేరకు మదుపరులు లాభం పొందారంట. అయితే ఈ లాభం పొందిన వారిలో పెద్ద మొత్తంలో లాభం పొందింది ఎవరంటే అదానీ గ్రూప్. అదానీ గ్రూప్కి దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల మేరకు లాభాలు వచ్చినాయి. మరోసారి అదానీ అనే ఆయన మన భారతదేశంలో రిచెస్ట్ ఇండస్ట్రియలిస్ట్గా ఈ రోజున మళ్ళీ ఎమర్జ్ అయ్యారు. ఆయన రిలయన్స్ సంస్థను పక్కన పెట్టి ఇప్పుడు అదానీ గ్రూప్ అనేది రిచెస్ట్ సంస్థగా ముఖేష్ అంబానీ గారిని పక్కన పెడితే ఈ అదానీ గారు ఈ రోజున దేశంలో నెంబర్ వన్ పారిశ్రామికవేత్తగా, అత్యధిక సంపద ఉన్న ఒక వ్యక్తిగా ఆయన ఎదిగారు. దానికి కారణం ఏమిటంటే ఈ ఎగ్జిట్ పోల్స్. అంటే వీళ్ళు ఈ కార్పొరేట్ కంపెనీలు అయితే ఆ సంస్థల పనితీరు, వాళ్ళ మ్యానిపులేషన్స్ అనేవి కామన్ మెన్కి ఏమీ అర్థం కాకుండా ఉంటాయి. వారి ప్రయోజనం కేవలం రాజకీయం మాత్రం కాదు, వారి ప్రయోజనం ఆర్థికంగా బలపడటం. నిజానికి వాళ్ళు ఎంత శ్రమ పడితే ఇంత లాభాలు వస్తాయి, మామూలుగా అయితే రావు. ఒక ఇండస్ట్రీ పెట్టాలి, దాన్ని నిర్వహించాలి, అమ్ముకోవాలి, కొనుక్కోవాలి, చాలా ఉంటాయి దానికి. అది ఇవేమీ కష్టపడకుండానే కేవలం ఎగ్జిట్ పోల్స్ని చూపించి సుస్థిర ప్రభుత్వం వచ్చేస్తుంది, మన ప్రభుత్వం వచ్చేస్తుంది, మనకు ఎంత లాభం ఉంటుందని చెప్పి ఒక భ్రమలు కల్పించి ఈ రేట్లు పెంచేసుకుంటున్నారు అక్కడ. ఈ పెరిగిన రేట్ల తర్వాత వారు ఏం చేస్తారంటే, ఈ రేట్లు స్టాక్లో స్టాక్ మార్కెట్లో ఆయా కంపెనీల షేర్లు రేట్లు పెరిగిన తర్వాత ఈ ఈ యుఫోరియా అంటే ఈ హడావుడి అయిపోయిన తర్వాత మళ్ళీ నెమ్మదిగా అమ్మేసుకుంటూ పోతారు. క్రమంగా మళ్ళీ ఆ షేర్ వాల్యూ తగ్గుతూ వస్తుంది, అల్టిమేట్గా నష్టపోతుంది. చిన్న చిన్న మదుపరుదారులే నష్టపోతున్నారు. అందుకనే ఈ ఎగ్జిట్ పోల్స్ పట్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి జాతీయ స్థాయిలో ఇచ్చే సర్వే ఫలితాలకు ఆయా రాష్ట్రాల స్థాయిలో ఆయా సంస్థలు చేస్తున్న సర్వే ఫలితాలకు అసలు పొంతన ఉండటం లేదు. జాతీయ స్థాయిలో ఒక పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆ రాష్ట్రంలో చెప్తుంటే, రాష్ట్ర స్థాయిలో అది కాదు వేరే పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు అక్కడ. కాబట్టి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. ఈ అయోమయం అంటే సందట్లో సడేమియాలాగా ఈ ఈ అయోమయ కాలంలో, సందిగ్ధ కాలంలో ఆయా పారిశ్రామిక దిగ్గజాలు తమ షేర్ వాల్యూలను పెంచుకుంటున్నాయి, దీన్ని సాగ్గా చూపించి. కాబట్టి ప్రజలు వీటి పట్ల కూడా దృష్టి సారించవలసిన అవసరం ఉంది.